కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? Diabetes రివర్స్ చేసుకోవాలా? diet తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం. నా పేరు jyothirmayi. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ షుగర్. ఆబ్వియస్లీ Diabetes అనగానే the most important topic ఇది. Because ప్రతి ఒక్కరూ Diabetes తో బాధపడుతున్నారు ఈ మధ్య. అండ్ ఇండియన్ పాపులేషన్ కనుక చూసుకున్నట్టయితే Diabetes క్యాపిటల్ అయిపోయింది. అండ్ దీనికి మెయిన్ రీజన్ ఏంటి? Because ఒక్కటి మనం గుర్తు చేసుకోవాలి ఏంటంటే మనం diet ఎలా ఉంది, మన lifestyle ఎలా ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో Diabetes ఉన్నప్పుడు మనం ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము, ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. సో Diabetes ఉన్నప్పుడు బేసికల్లీ మనం ఫస్ట్ చూసుకోవాల్సింది మనం ఏం తింటున్నాము, ఎలా తింటున్నాము, ఏ టైంకి తింటున్నాము, అండ్ హరీబరీలో ఏమన్నా తింటున్నామా, ప్రాపర్గా న్యూట్రియంట్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకొని తింటున్నామా లేదా అనేది కంపల్సరీ గుర్తించాలి. సో Diabetes ఉన్నప్పుడు ఫస్ట్ మీ ప్లేట్ కనుక మనం చూసుకున్నట్టయితే హాఫ్ ఆఫ్ the plate వచ్చేసి ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్తో కవర్ అయ్యి ఉండాలి. ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో ఎక్కువగా వెజిటేబుల్స్లో నాన్ స్టార్చీ వెజిటేబుల్స్ అంటారు. సో నాన్ స్టార్చీ వెజిటేబుల్స్ అంటే జనరలీ మనకి క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, బ్రసెల్ స్ప్రౌట్స్ కానీ, బ్రోక్లీ ఇలాంటివన్నీ మనకి లో లేదా జీరో స్టార్చీ వెజిటేబుల్స్ అంటాము. సో ఇలాంటి స్టార్చీ వెజిటేబుల్స్ మీ diet లో ఎక్కువగా పెట్టుకోవాలి. అండ్ ఇదే కాకుండా the other vegetables like cucumber కానీ, క్యారెట్ కానీ, బీట్రూట్ కానివ్వచ్చు, ఇవి కూడా కొంచెం పోర్షన్ మీ diet లో ఉండొచ్చు అనమాట. సో ఇదే కాకుండా Diabetes ఉన్నప్పుడు ఫ్రూట్స్ తీసుకోవాలా లేదా అన్నప్పుడు డెఫినెట్లీ Diabetes ఉన్నప్పుడు ఫ్రూట్స్ కూడా ఇంపార్టెంటే. Because National Institute of Nutrition మనకి ఏం చెప్తుందంటే మనం తీసుకునే diet లో కంపల్సరీ ఫ్రూట్స్ కూడా ఉండాలన్నమాట. Because most of the things diabetes వచ్చినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్రూట్స్లో ఫ్రక్టోజ్ షుగర్స్ని అవాయిడ్ చేస్తారు. ఎస్, ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉంటుంది, షుగర్స్ అనేవి ఫ్రక్టోజ్ నార్మల్ సూక్రోజ్ రూపంలో ఇంకా వేరే మాల్టోజ్ ఇలాంటి ఫామ్స్లో కన్నా fructose sugar is more dangerous అని వింటూ ఉంటాం మనము. సో ఎస్, ఫ్రక్టోజ్ అంత మంచిది కాదు, బట్ మనం తీసుకునేది ఒక ఫ్రూట్ రూపంలో. సో హోల్ ఫ్రూట్ తీసుకున్నప్పుడు మనకి ఫ్రక్టోజ్ షుగర్స్తో పాటు మనకి ఫైబర్ వస్తుంది, దాంతోపాటు ఇతర న్యూట్రియంట్స్ కూడా వస్తాయి. సో టోటలీ మీరు ఫ్రూట్స్ అవాయిడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఈ ఫ్రూట్స్ తీసుకోవడానికి మెయిన్ థింగ్ ఏంటి అంటే మీరు గ్లైసెమిక్ ఇండెక్స్ అనేది చెక్ చేసుకోవాలి. Glycemic index and glycemic load అనేది చెక్ చేసుకొని తీసుకుంటే చాలా బెటర్ ఉంటుందన్నమాట. ఫిఫ్టీ, ఫార్టీ ఇలాంటి లైక్ లెస్ దాన్ ఫిఫ్టీ ఉన్న ఫుడ్స్ అన్నీ మనకి లో జిఐ ఫుడ్స్ కిందకి వస్తాయి. సో ఇలా లో జిఐ ఫుడ్స్ ఉన్న ఆహారాలని మీ diet లో ఇంక్లూడ్ చేసుకోవాలి. స్పెషల్లీ ఫ్రూట్స్లో మనం గ్వావా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి రైపెన్ గ్వావా కూడా చాలా ఎక్కువగా స్వీట్ స్వీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మీరు తీసుకునే diet లో ఇప్పుడు బనానా తీసుకోండి, ఎగ్జా అగైన్ పపాయ కానివ్వచ్చు, మ్యాంగో కానివ్వచ్చు, వాటర్ మిలన్ కానివ్వచ్చు. వాటర్ మిలన్ అనేది మనకి హై జిఐ కిందకి వస్తుంది. బట్ స్టిల్ ఏంటంటే మనం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే దీని లోడ్ అనేది తక్కువగా ఉంటుంది. సో అప్పుడు మనకి ఏమవుతుందంటే మీరు హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న వాటర్ మిలన్ తిన్నా కానీ మనకి షుగర్ లెవెల్స్ అనేవి అంత స్పైక్ అవ్వదు, ఎందుకంటే దీని లోడ్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి. సో మీరు తీసుకునే diet కూడా బ్యాలెన్స్డ్ వేలో, ఎగ్జాంపుల్ ఇప్పుడు రైస్ తీసుకున్నారనుకోండి, రైస్ వైట్ రైస్ చాలామంది తీసుకుంటారు. ఈ వైట్ రైస్లో మనకి హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ కిందకి వస్తుంది. సో ఈ హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్డే మనము లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్స్ తోటి పేరప్ చేయాలన్నమాట. సో స్పెషల్లీ ఇప్పుడు rice high glycemic index foods, vegetables non starchy vegetables తీసుకున్నారు, low glycemic index food. And ఇదే కాకుండా మనకి కర్రీ తీసుకుంటాము, లైక్ సాంబార్ ఇలాంటివి కర్రీస్ కానీ సాంబార్ కానీ పప్పు కానీ ఇలాంటివన్నీ మనకి గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగానే ఉంటుంది. ఒకవేళ మీరు నాన్ వెజిటేరియన్ అయితే ఎగ్ కానీ చికెన్ కానీ మటన్ కానీ ఇవన్నీ కూడా అంత తొందరగా ప్రోటీన్స్ వల్ల తొందరగా ఇన్సులిన్ స్పైక్ అవ్వదు అనమాట. సో ఇలా మనం ఒక బ్యాలెన్స్డ్ వేలో తీసుకుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడం అనేది చాలా ఈజీగా అవుతుందన్నమాట. సో ఇదే కాకుండా ఈ Diabetes ఉన్న వాళ్ళలో వాటర్ కంటెంట్ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. ప్రతి ఇరవై కేజీలకి మినిమం ఒక్క లీటర్ నీళ్ళు వచ్చేలాగా చూసుకోవాలి. అంటే మీరు ఒక అరవై కేజీలు ఉన్నారనుకోండి, మినిమం మూడు లీటర్ల నీళ్ళు అనేది తీసుకోవాలి. అండ్ వాళ్ళు తీసుకునే diet లో సాల్ట్స్ని కూడా బ్యాలెన్స్ పెట్టుకోవాలి. Because diabetes ఉన్నప్పుడు చాలామందికి హైపర్ టెన్షన్ కూడా వస్తుంది. సో హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆబ్వియస్లీ మనం సాల్ట్స్ని తగ్గిస్తాం, బట్ కొంతమంది జీరో సాల్ట్స్ చేస్తారు, అది కూడా మంచిది కాదు. మన బాడీకి మినిమం అమౌంట్ ఆఫ్ సాల్ట్స్ అనేది ఇవ్వాలి, ఐదు గ్రాముల కన్నా తక్కువగా ఇవ్వాలన్నమాట. వరల్డ్ health ఆర్గనైజేషన్ ఏం చెప్పిందంటే ఐదు గ్రాముల కన్నా తక్కువగా సాల్ట్స్ ఇచ్చారనుకోండి అది మనకి సేఫ్ అనమాట. సో మీరు హైపర్ టెన్షన్ని బాగా కంట్రోల్ చేసుకోవడానికి సాల్ట్స్ని ఐదు గ్రాముల కన్నా తక్కువ తీసుకోండి. డిఫరెంట్ రకాల సాల్ట్స్ ఈ మధ్య మార్కెట్లో వచ్చాయి. You can go with a normal iodise salt. Iodise సాల్టే compulsory మీ diet లో ఉండాలి. ఇంకా వివిధ రకాల సాల్ట్స్ అనేవి కొన్ని యాడెడ్ అవి ఇవి అని చెప్తారు, బట్ అయోడిన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బేసికలీ మనం అయోడిన్ పైనే కాన్సన్ట్రేట్ చేసి మనం సాల్ట్ ఇంటేక్ని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుని తీసుకుంటే బీపీ కానీ షుగర్ కానీ రెండు ఉన్నా కానీ కూడా మనకి ఈజీగా కంట్రోల్ అవుతుంది అనమాట. అడిషనల్లీ ఇవి కాకుండా బయటవి ఏవైనా ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ లేకపోతే డ్రింక్స్ కానివ్వచ్చు, కూల్ డ్రింక్స్ కానివ్వచ్చు, లేకపోతే ఫ్రూట్ జ్యూసెస్ కానివ్వచ్చు, కొన్ని ఆర్టిఫిషియల్ డ్రింక్స్ వస్తాయి అవి కానివ్వచ్చు, ఇలాంటివన్నీ టోటలీ ఆపేస్తేనే బెటర్. ఎందుకంటే ఇది తీసుకున్న వెంటనే షుగర్ లెవెల్ స్పైక్ అవుతుంది. సో ఎప్పుడే కానీ మన బాడీలో తొందరగా షుగర్ లెవెల్ స్పైక్ అవ్వకుండా చూసుకోవాలి. సో బ్యాలెన్స్డ్ వేలో ఫైబర్ కనుక ఎక్కువగా తీసుకొని మీరు బ్యాలెన్స్గా తీసుకున్నారనుకోండి, షుగర్ లెవెల్స్ అనేవి అంత స్పైక్ అవ్వదు అనమాట. సో Diabetes ఉన్నప్పుడు ఈ ఫుడ్ జాగ్రత్తలే కాకుండా exercises again very important. Because ఒక పర్టిక్యులర్ ఏజ్ తర్వాత Diabetes అనేది వచ్చేది ముందు, బట్ ఇప్పుడు ఏంటి అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ గ్రూప్, అంటే ట్వంటీస్లో చూస్తున్నాము, ట్వంటీ ఫైవ్, థర్టీస్లో, ఫార్టీస్లో, ఫిఫ్టీస్లో, ఏ ఏజ్ గ్రూప్లో అయినా షుగర్ లెవెల్స్ అనేవి ఈ మధ్య స్పైక్ అవుతున్నాయి. సో మీరు తీసుకునే జాగ్రత్తల్లో diet ఒకటి, అండ్ diet తో పాటు మనం తీసుకునే ఎక్సర్సైజెస్, మనం చేసే ఎక్సర్సైజెస్ అనేవి the most important అనమాట. ఇవి కరెక్ట్గా చేస్తే డెఫినెట్లీ మన షుగర్ లెవెల్స్ అనేవి ఈజీగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. ఇంకొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.